హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి మీతోటి. నేను బుట్టల కోసం సపరేట్గా అయితే ఒక ఛానల్ అయితే క్రియేట్ అయితే చేశాను అనమాట. ఆ ఛానల్ వచ్చేసి ఎన్ఆర్ వైర్ బాస్కెట్. ఛానల్ పేరు వచ్చేసి ఎన్ఆర్ వైర్ బాస్కెట్. ఇంత ముందుకు నాగా వైర్ బాస్కెట్ అని అయితే పేరు అయితే పెట్టాను అనమాట. మీరు చాలామంది అయితే చూసే ఉన్నారు. ఒక 200 మెంబర్స్ ఏమో ఉన్నారు సబ్స్క్రైబర్స్, చూసారనమాట. సో ఆ ఛానల్ పేరు అయితే ఇప్పుడు మారుస్తున్నాను అనమాట. ఎన్ఆర్ వైర్ బాస్కెట్ అనేసి అయితే పెట్టాను. సో ఆ ఛానల్లో ఏంటంటే ఓన్లీ బుట్టల వీడియోస్ మాత్రమే ఉంటాయన్నమాట. ఈ ఛానల్లో బుట్టల వీడియోస్ కూడా ఉంటాయి. ఈ ఛానల్ ఏంటంటే నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అంటే, నా ఛానల్ పేరే ఉంది కదా, Sreelakshmi lifestyle అనేసి. సో అదే కంటెంట్ తోటి నేను ఈ ఛానల్లో బ్లాగ్స్ పెడతాను, టైలరింగ్ వీడియోస్ పెడతాను, బుట్టల వీడియోస్ అన్నీ అయితే మీతో ఈ ఛానల్ అయితే ఉంటాయి. ఒక మిక్స్డ్ కంటెంట్ అనమాట ఈ ఛానల్లో. కానీ అది అట్లా కాదండి, ఎన్ఆర్ వైర్ బాస్కెట్ ఛానల్ అనేది ఓన్లీ బుట్టల వీడియోస్ కోసం మాత్రమే క్రియేట్ చేశాను అనమాట. సో ఆ ఛానల్లో ఓన్లీ బుట్టల వీడియోస్ మాత్రమే ఉంటాయి. మీరు చూసి నా ఛానల్ని ఆదరించి లైక్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు ఆ ఛానల్ అయితే నచ్చుతుంది. ఎందుకంటే నేను ఓన్లీ బుట్టల వీడియోస్ మాత్రమే పెడతాను. మీరు అడిగినటువంటి ప్రతి ఒక్క బుట్ట అయితే నేను ఆ ఛానల్ అయితే అల్లి చూపిస్తానండి కంపల్సరీగా. ఇదైతే నేను కంపల్సరీగా మీకు మాట అయితే ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను కేవలం బుట్టల వీడియోస్ కోసం మాత్రమే చేశాను. అలాగే కామెంట్స్ కూడా వస్తున్నాయి. ఆ కామెంట్ కూడా రిప్లైగా కూడా నేను ఆ ఛానల్ అయితే బుట్టలు అయితే అల్లుతూ ఉంటాను అనమాట. సో చూడండి, ఈ ఛానల్ కూడా బుట్టలు అయితే వేస్తాను. ఈ ఛానల్లో ఇప్పుడు నేను అల్లినప్పుడల్లా రెండు కలర్స్ తోటి అయితే బుట్టలు అయితే వెళ్తాను. ఒక కలర్తో వచ్చినటువంటి బుట్ట దీంట్లో వేస్తాను, ఇంకొక కలర్తో అల్లినటువంటి బుట్ట దాంట్లో వేస్తాను. అంటే సేమ్ బుట్టలు అల్లుతూ ఉంటాను. ఎందుకంటే మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ వాళ్ళు డిసప్పాయింట్ కాకూడదు, అలాగే ఎన్ఆర్ వైర్ బాస్కెట్ ఛానల్లో కూడా సబ్స్క్రైబర్స్ డిసప్పాయింట్ కాకూడదు అనమాట. సో అందుకోసము ఈ ఛానల్లో పెడతాను, ఆ ఛానల్లో పెడతాను. వీలైతే మీకు రెండు ఛానల్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోస్ని అయితే లైక్ చేస్తూ ఉండండి. మీరు ఇంతకంటే నాకు చేసినటువంటి హెల్ప్లో బుట్టలు ఓన్లీ బుట్టల వీడియోస్ మాత్రమే ఉంటాయండి.
ఎన్ఎస్ఆర్ ఛానల్ అండి. అంటే ఏమీ ఉండదండి. నాకు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తే చాలు, నాకు ఎటువంటి ఎంత ఆనందం అంటే అంత ఆనందం అనమాట.
ఇంకా ఏమి అంటే టైలరింగ్ వీడియోస్, బ్లాగ్స్ అట్లాంటివి ఏమి పెట్టకుండా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా ఓన్లీ బుట్టల వీడియోస్ మాత్రమే ఉంటాయన్నమాట.
సో ఒకసారి అయితే మీరు ఆ ఛానల్ అయితే విజిట్ చేయండి. ఓన్లీ బుట్టలు అల్లే వాళ్ళ కోసం మాత్రమే ఆ ఛానల్ అనమాట.
సో ఒక్కసారి ఆ ఛానల్ని విజిట్ చేసి మీకు కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంటే ఇప్పుడు ఈ ఛానల్ కూడా పెడుతూ ఉంటాను కదా, ఏంటంటే ఈ ఛానల్లో నేను టైలరింగ్ వీడియోస్ చేస్తాను, అలాగే వ్లాగ్స్ చేస్తాను.
ఇప్పటి నుంచి దీంట్లో పెడుతూ ఉంటాను, వీడియోస్.
ఎక్కడైనా టూర్లకు వెళ్ళినప్పుడు అవల్ల దీంట్లోనే ఈ ఛానల్లోనే నేను పోస్ట్ చేస్తాను.
అలాగే ఆ ఛానల్లో ఓన్లీ బుట్టలు మాత్రమే పెడతాను అనమాట.
కాబట్టి మీకు ఇప్పుడు అవసరమైనటువంటి బుట్ట మీరు చూసి నేర్చుకోవాలనుకున్నారనుకోండి, అప్పుడు మీరు మళ్ళీ వీడియోస్ మొత్తం ఇట్లా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
మీకు కన్ఫ్యూజ్ అనేది ఉండకుండా మీరు ఎక్కువ సర్చింగ్ చేయాల్సి, ఇప్పుడు మీరు ఒక బుట్ట నేర్చుకోవాలనుకున్నారనుకోండి, ఆ బుట్ట మీరు సర్చింగ్ చేయాలి కదా ఇప్పుడు నా ఛానల్లో.
అలా కాకుండా సపరేట్గా ఒక బుట్టల ఛానల్ మనం పెట్టామనుకోండి, మీకు ఏ బుట్ట అల్లుకోవాలనిపిస్తే ఆ బుట్ట వెంబడి చూసేసుకొని నేర్చేసుకోవచ్చు అనమాట.
సో అప్పుడు వచ్చేసి వ్లాగ్స్ వస్తుంటాయి, టైలరింగ్ వీడియోస్ వస్తుంటాయి. మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఒక సపరేట్గా అయితే ఎన్ఆర్ ఛానల్ అయితే పెట్టాము.
సో అందుకోసం అదే ఉద్దేశంతో నేను రెండో ఛానల్ అనేది క్రియేట్
ఎన్ఆర్ఎస్ ఛానల్ అంటే ఎన్ఆర్ఎస్.
చేశాను. ఆ రెండో ఛానల్ పేరు వచ్చేసి ఎన్ఆర్ వైర్ బాస్కెట్.
వైర్ బాస్కెట్ ఛానల్ అనమాట. ఆ ఛానల్లో ఓన్లీ బుట్టలు మాత్రమే ఉంటాయి.
ఇంతకు ముందుకు నేను ఛానల్స్ అనేది క్రియేట్ చేశానండి.
ఒకసారి అయితే చూడండి.
కానీ ఏంటంటే ఆ ఛానల్లో నాకు మెయిల్స్ అనేవి లేవన్నమాట.
వీడియో నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి.
అంటే ఆ మెయిల్స్ అనేది కంప్యూటర్లో పెట్టినాను.
ఈ ఛానల్ కూడా వైర్ బుట్టలు అయితే పెడతానండి, పెట్టనని కాదు.
కంప్యూటర్లో పెట్టడం వల్ల అది కాలిపోయి
ఎందుకంటే నాకు ఈ ఛానల్లో ఓన్లీ వైర్ బుట్టలకు సంబంధించినటువంటి సబ్స్క్రైబర్సే ఉన్నారన్నమాట.
మొత్తం అయితే నాకు లేవన్నమాట మెయిల్స్. సో అందుకోసం మీరు కావాలంటే ఆ ఛానల్ అయితే వీడియోస్ అవి యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయి.
సో అందుకోసం ఈ ఛానల్లో పెడుతూ ఉంటాను, అలాగే ఆ ఛానల్లో పెడుతూ ఉంటాను.
బట్ ఏంటంటే ఈ మెయిల్స్ అనేవి లేక నేను దాన్ని రన్ చేయట్లేదు.
సో ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు నేను అల్లుతున్నాను కదా ఈ బుట్ట, ఇది వచ్చేసి ఒక చిన్న క్రాఫ్ట్ మాదిరి అండి.
నాకు మతికి కూడా లేవన్నమాట. ఒకవేళ మతికున్నా నేను ఆ ఛానల్నే పోస్ట్ చేసుకుంటూ ఉండేదాన్ని.
సో ఆ బుట్ట వచ్చేసి మీకు ఈరోజు ఈవినింగ్ కల్లా మీకు వీడియోస్ అయితే ఎన్ఎస్ఆర్ ఛానల్లో కంపల్సరీగా అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి.
కానీ ఏంటంటే ఆ ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ నాకు వీడియోస్ పెట్టడానికి అయితే లేదండి. మెయిల్స్ అయితే పోయాయన్నమాట. సో ఇంకా సంవత్సరం ఏంది వదిలేశాను. మళ్ళీ తర్వాత ఇప్పుడేమో నాకు మళ్ళీ ఇంట్రెస్ట్ అనేది పుట్టి మళ్ళీ ఇంకో ఛానల్ అయితే క్రియేట్ చేశాను అనమాట.
నైట్ కానీ నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేసేస్తాను, మీకు మార్నింగ్ కానీ చూసేయచ్చు.
సో ఈ రెండు ఛానల్స్ అయితే నావి కంపల్సరిగా ప్రతిరోజు అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి.
ఈ బుట్ట అయితే చాలా చిన్న బుట్టనే అండి. మనము అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఒక ఈజీ మెథడ్లో అయితే చూపిస్తున్నాను అనమాట.
నన్ను ఎంకరేజ్ చేస్తూ మీరు ఎంకరేజ్ చేస్తున్నారని నాకు ఎట్లా తెలుస్తుందంటే మీరు లైక్ చేయటం వల్ల నన్ను ఎంకరేజ్ చేస్తున్నట్టుగా నేను అనుకుంటాను అనమాట.
చిన్నది, మరీ అంత చిన్నగా ఏమి ఉండదు. మీరు చూస్తారు కదా ఎలా ఉండేది అనేది.
సో అందుకోసము మీరు లైక్ చేయండి.
నేను ఈ ఛానల్ కూడా అప్లోడ్ చేస్తాను.
లైక్ చేయటం వల్ల నేను నేను ఆనందపడతాను.
అంటే రెండు బుట్ట అయితే వెళ్తాను అనమాట. ఈ కలర్ తోటి ఒక బుట్ట వెళ్తాను, ఇంకో వేరే కలర్ తోటి.
అలాగే నేర్చుకునే వాళ్ళకి కూడా మన వీడియోస్ అనేవి పోస్ట్ అవుతూ ఉంటాయి అనమాట.
ఈ కలర్తో అల్లినటువంటి బుట్ట మీకు రేపు ఎన్ఆర్ఎస్ ఛానల్ వస్తుంది.
అంతకు మించి నేను మీ నుంచి ఏమీ ఆశించట్లేదండి. నన్ను ఆదరిస్తారైతే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను.
ఈ వేరే కలర్తో అల్లినటువంటి బుట్ట సేమ్ బుట్ట అయితే వెళ్తాను.
ఈ బుట్ట అయితే నేను ఎన్ఆర్ ఛానల్లో అలాగే ఈ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తాను, చూసేసేయండి.
ఇది వచ్చేసి ఈ ఛానల్లో వేస్తాను అనమాట. Okay, thank you.